శ్రీ శ్రీ విఘ్నేశ్వరి వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం పాపినేనిపల్లి గ్రామంలో నిర్వహించిన ఆరు ఆరు పల్లి విభాగానికి అన్ని జతలు కూడా వాటి శాయశక్తుల ప్రదర్శన కొనసాగించినవి. మొదటి బహుమతి కైవసం చేసుకున్నవారు శ్రీ పొడిచల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ద్రోసాయిరామరెడ్డి గారు, పొడిచల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల మూడు వందల తొంభై అడుగుల పాయింట్ ఐదు ఇంచుల దూరం లాగి మొదటి బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ తదుపరి అదే జతకు చెందిన యజమాని శ్రీ పొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, దురసాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల తొమ్మిది వందల నలభై ఒకటి పాయింట్ ఆరు ఇంచుల దూరం లాగి రెండో బహుమతిగా పదివేల రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిగా శ్రీ నెమలిగుళ్ళ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఏల్పుల బాలరంగయ్య గారు, మోయదీపురం గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల ఆరు వందల అడుగుల దూరం లాగి మూడో బహుమతిగా ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్దాస్ వెంకట సుబ్బయ్య గౌడ్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల ఐదు వందల రెండు అడుగుల దూరం లాగి నాలుగో బహుమతిగా మూడు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు పన్నెండు బాళ్ళు అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరం లాగి ఐదో బహుమతిగా రెండు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని వీరకస్వామి ఆశీస్సులతో సాలమ్మ గారు, గంగవరం గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల నూట పదమూడు వేల పది ఇంచుల దూరం లాగి ఆరో బహుమతిగా వెయ్యి నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిగా శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో పలస ఓవుల్పతి గౌడ్ అండ్ కంబైన్ గుడిసె కాసిం గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఎనిమిది వందల అరవై ఐదు అడుగు పాయింట్ ఐదు ఇంచుల దూరం లాగి అనివార్య కారణం వల్ల పోటీ క్రాస్ చేసుకొని ఏడో బహుమతిగా వెయ్యి రూపాయలు కైవసం చేసుకున్నారు. దాతలు విజేత అందరూ కూడా రామయ్య తాత గుడి దగ్గర విఘ్నేశ్వర బొమ్మ దగ్గరికి వచ్చి బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాము.
హలో క్రమం కార్యక్రమానికి సహకరించిన దాతలు శ్రీ చెంచని శ్రీనివాసులు, సనా మోహన్ రావు, అలాగే బల్లవరపు మూర్తిరెడ్డి కుమార్ రమణారెడ్డి, శ్రీనివాసరెడ్డి, అలాగే భూపని రమణ వారణాసి గారు, నల్లబొత్తుల రమేష్ గారు, అలాగే పిట్ట నాగేంద్ర గారు వీరు ఈ బండ పందానికి సహకరించారు. వీరికి ఆ గణేష్ భగవాన్ దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుచున్నాం. అలాగే వీరు మొత్తం ఈ బహుమతులు ప్రజాతి ప్రదర్శించాలి కాబట్టి రామయ్య తాత గుడి దగ్గరికి అమౌంట్ తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాం.